ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
టిడ్కో గృహాలలో కనీస వసతులు పూర్తి కాకుండానే హౌసింగ్ అధికారులు హడావుడిగా నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు తాళాలు ఇచ్చి గృహప్రవేశం చేయించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని టీడీపీ ఎస్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శులు పూల బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. బుధవారం ఇరుకళల పరమేశ్వర అమ్మవారి గుడి కాపు భవన్ వెనుకాల గల ప్రాంతంలోని టిడ్కో గృహాల వద్ద గిరిజనులతో కలిసి ధర్నా నిరసన తెలిపారు. ప్రభుత్వం వెంటనే లబ్ధిదారులకు గృహాలు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ ప్రాంతంలో టిడ్కో గృహాలు ఏడు బ్లాకులు నిర్మించాల్సి ఉండగా ఒకే బ్లాక్ మాత్రం నిర్మించి కనీస వసతులు లేకుండా లబ్ధిదారులకు తాళాలు ఇచ్చి ఇళ్లలో చేర్పించడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. నీరు కనీస వసతులు లేకుండా ఆ గృహాలలో చేర్చేదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మొత్తం ఏడు బ్లాకులు నిర్మించి నిర్మించాల్సి ఉండగా ఒక బ్లాకులో నిర్మించి ఇవ్వడం ఏమిటన్నారు. ఈ ప్రాంతంలో మూడు వందల అరవై మందికి గృహాలు ఇవ్వాల్సి ఉండగా నలభై ఎనిమిది మందికి నిర్మించి ఇవ్వడము ఏమిటని అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ పేదల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు. టీడీపీ పార్టీలో కార్యకర్తలకు కనీస గౌరవం లేకుండా పోయిందని అధికారులను అధికారులు కార్యకర్తలను చిన్నచూపు చూస్తున్నారన్నారు. టీడీపీ అధికారులకు చంద్రబాబు నాయుడుకు లోకేష్ దృష్టికి తీసుకెళ్తున్నామన్నారు. ఈ టిడ్కో గృహాలపై అనేక సార్లు మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యే తెలిపినా మంత్రి అధికారులు పట్టించుకోకపోవడం ఏమిటన్నారు. టీడీపీ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన కార్యకర్తలకు గుర్తింపు లేకపోవడంతో ఆవేదనతో మాట్లాడుతున్నామన్నారు. ఇప్పటికైనా ఏడు బ్లాకులని గృహాలు పూర్తి చేసి రెండు వందల మందికి గిరిజనులకు గృహాలు ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు టీడీపీ నలభై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జ్ పాలూరు నాగేశ్వరరావు, కొమరగిరి మహేంద్రబాబు, చంద్రశేఖర్, కేదాసు, గిరిజన మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారం. ఈరోజు నా పేరు బాల పూల బాలసుబ్రహ్మణ్యం, ఇరగాలమ్మ సంఘం ప నలభై ఒకటి డివిజన్లో నేను నివసిస్తున్నాను. అయితే నాకు నేను జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్టీసీఎల్ తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఇక్కడ పనిచేస్తున్నాను. గత ఎన్నో పంచాయతీ మెంబర్గా కానివ్వండి, ఎంపీటీసీ మెంబర్గా కానీ, దేవస్థానం మెంబర్గా అన్నీ చేసి అన్ని పథకాలు చేసిన వాడిని. ఈరోజు ఈ సమస్య మేము పత్రిమూలకంగా అందరికీ తెలియజేయింది ఏంటంటే, మాకు తొంభై ఐదులో గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టిడ్కో ఇటు స్థలం పదకొండున్నర ఎకరా మా కోసం గిరిజనుల కోసం కేటాయించిన స్థలాన్ని ఇస్తామని చెప్పి మూడు వందల పట్టాలు ఇష్యూ అయిపోతే ఆ పట్టాలని మళ్ళీ ఎన్నికల ఏరియా కోడ్ వచ్చిందని ఆపేసి దాన్ని మళ్ళీ రాజీవ్ గృహాల పని గవర్నమెంట్ మారిన వెంటనే రాజీవ్ గృహాల పని కట్టి ఆరు వందల ఇళ్ళు బయట వాళ్ళకి ఇచ్చారు. కానీ ఇరగాలమ్మ సంఘంలో నివసిస్తున్న ప్రజానీకాలు గిరిజనులు అయిన వాళ్ళు చేపలు పట్టుకుంటూ జీవనాధం నడుపుతూ రిక్షాలు దొక్కుతూ ఇన్ని చేస్తుంటే వాళ్ళకి నీ కనీసం ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా రకరకాల వేధింపులు చేసి మీరు వెళ్ళిపోవాలా, కట్ట మీద క్లీన్ చేయాలని రకరకాల భయభ్రాంతులు చేసినారు అధికారులు. అయినా సరే మా పోరాటం తప్పకుండా మేము ఈ స్థలాన్ని ఏ కాడికి సాధించుకోవాలని మాకు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించిన తర్వాత మళ్ళీ మొన్న నాటికి రెండు వేల పద్నాలుగులో నారాయణ గారు మూడు ఎకరాలు ఇరగాలమ్మ సంఘాన్ని కేటాయించి మూడు ఎకరాలు వచ్చి కాపు భవనం కింద ఆయన ఆడ చేశారు. కాబట్టి ఆ మూడు ఎకరాలలో ఇరగాలమ్మ ప్రజానీకానికి ఇస్తామని చెప్పి డిప్యూషన్ ఎత్తి వాళ్ళకి లాటరీ ప్రకారంగా ఎవరెవరు బ్లాకులు అని చెప్పి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వచ్చి ఆ గవర్నమెంట్ వల్ల మళ్ళీ ఆపేసి ఎన్నికలు కూడా వచ్చి ఆపేసి దాన్ని నిర్మోషంగా అట్టే ఆపేశారు. ఆపేసిన తర్వాత దాంట్లో టిడ్కో ఇళ్ళ కింద ఒక బ్లాక్ కట్టారు. నలభై ఎనిమిది ఇళ్ళు, ఏడు బ్లాకులు మొత్తం. ఏడు బ్లాకులకు గాను నలభై ఎనిమిది ఇళ్ళు కట్టారు. ఆ నలభై ఎనిమిది ఇళ్ళు పోయి మేము అడిగితే కమిషనర్లు అందరూ ఏమన్నారంటే అది కోర్టులో ఉంది, దాన్ని మేమేం చేసేదానికి లేదు, మా పరిస్థితి అని చెప్పినారు. సరే కోర్టులో ఉందని అన్నారు. కోర్టులో ఉన్నప్పుడు గత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చింది, నేను తెలుగుదేశం లీడర్గా ఉన్నాను. ఈ విషయాన్ని తాళాలు ఇస్తామని మాకు చెప్పారు. చెప్పిన తర్వాత మేము స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయాం. తీసుకుపోతే స్థానిక ఎమ్మెల్యే ఏమన్నారంటే, ఏమండి మా కార్యకర్తలు ఉన్నారు, మా కార్యకర్తలను పెట్టుకొని మీరు ఆ పని చేయండి అని చెప్తే ఎమ్మెల్యే మాట కాడ ఖాతరు చేయకుండా మాకు మినిస్టర్ గారు చెప్పారు, నారాయణ గారు చెప్పారు అంట. నారాయణ గారు ఇదే చెప్పాడా, పార్టీ కార్యకర్తల్ని విశ్వసించమని చెప్పి చెప్పారా కార్యకర్తల్ని? మా జాతీయ అధ్యక్షుడు ఏం చెప్తున్నాడు? ప్రతి సంక్షేమాన్ని, ప్రతి ఒక్క విధానాన్ని పార్టీ కార్యకర్తలతో, పార్టీ విధానంతో మీరు ప్రజల్లోకి ముందుకు తీసుకుపోమని చెప్పిన మా జాతీయ అధ్యక్షుడు. కానీ మాకు తెలుగుదేశం కార్యకర్తలకి ఎలాంటి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇక్కడ ఎవరు చేస్తున్నారు? అధికారుల నిర్లక్ష్యం జరుగుతుంది. ఇక్కడ కమిషనర్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు? ఒక సైడ్ వన్ సైడే చేస్తున్నాడు. గత ఐదు ప్రభుత్వ గతంలో ఐదు ఐదేళ్ళు ఉండే వాసన ఇంకా ఫాలో వాళ్ళకి ఇంకా మార్పులు జరగల, వాళ్ళు మారలా. ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ అనే కార్యకర్తకి విలువలు లేవు. ఇది మేము అవసరమైతే మా జాతీయ అధ్యక్షుడు తీసుకుపోతాం, మా జిల్లా అధ్యక్షుడు తీసుకుపోతాం, మా రాష్ట్ర అధ్యక్షుడు గారు తీసుకుపోతాం. కానీ ఈరోజు టిడ్కో ఇళ్ళు మా వాళ్ళకి రెండు వందల మందికి ఇస్తుంటే వాళ్ళని భయభ్రాంతం, గత ప్రభుత్వం భయభ్రాంతం చేసి వాళ్ళని తీసుకుపోయి కల్లూరుపల్లి, పడారుపల్లి, ఇంకో దగ్గర ఇంకో దగ్గర వేసి వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని తీసుకొచ్చి ఇరగాలం సంఘంలో పెడతారు. మాకు ఇరవై మందికి ఇస్తే ఇరవై మంది బయట వాళ్ళకి ఇస్తారు. ఇది ఎంతవరకు మేము అడిగేది ఒకటే, మేమే కోర్టుకు కూడా పోయాం. మేము ఆరు పూటకి ఆ పూటకు పని చేసుకుని బతుకుతూ జీవనిస్తుంటే మేము తలా రూపాయి వేసుకొని హైకోర్టుకు కూడా పోయి మేము ఆశ్రయించుకొని మా మా స్థలాలు మాకు కావాలని మేము పోరాడుతున్నాం ఈ రోజుకి కూడా. కానీ ఈరోజు చేసే అధికారాలు అధికారు దుర్వినియోగం ఏ విధంగా ఉందంటే, అధికారులు చేసే ప్రవర్తన ఏ విధంగా ఉందంటే అంత దుర్మార్గం ధర. నారాయణ చెప్పాడా ఈమని కార్యకర్తలు పెట్టుకోవద్దు నారాయణ చెప్తాడా?
ఏమైనా పార్టీ కార్యకర్త కదా, ఆయన కాన్స్టిట్యూషన్లో నేను ఇంకో దగ్గర పనిచేస్తే ఆయన గమ్ముకుంటాడా? మరి ఒక వార్డులో, ఒక డివిజన్లో ఒక కార్పొరేటర్, ఒక ఇన్ఛార్జి ఉన్నాడు, ఒక కార్పొరేటర్ ఉన్నాడు, ఒక ప్రోటోకాల్ పాటించాలని తెలియదా? తెలియకుండా ఇంత దుర్మార్గంగా మా మీద వ్యవహరిస్తాడా? ఈరోజు ఆయన ఇష్ట ప్రకారంగా ఇచ్చాడు. ఎవరిచ్చినట్టు అయ్యి? మేము నలభై ఏళ్ళు అండి ఆ స్థలం కోసం పోరాడుతున్నది. నలభై ఏళ్ళు. ఆడ ఫెసిలిటీ చూస్తే ఇంకా లేవు, వాటర్ లేదు, సీలింగ్ చేయలే, ఇంకా కింద ప్లాట్ఫామ్ చేయలే, ఏం చేయలే. వాళ్ళని తీసుకొచ్చి ఆడ వేసేయమన్నారు. మాకంతా కంప్లీట్ చేసి ఇవ్వమని మేము అడుగుతున్నామంటే, మేము గిరిజనులు అంటే ఈ దరువున వీళ్ళు ఎంత దుర్మార్గం చేస్తున్నారంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ పేదలకి పట్టి అన్నం పెట్టే పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు ఈ అధికారుల వల్ల దుర్వినియోగం చేస్తూ మమ్మల్ని నానమైన ఇది చేస్తూ వాళ్ళు ఏదో ఇచ్చేస్తాం మీరు వెళ్ళిపోండి అంటే ఎట్ట వెళ్తారండి వాళ్ళు? ఎక్కడికి వాళ్ళు? ఏ విధంగా చేస్తారు వాళ్ళు? నారాయణకి తెలియదా అని నారాయణ గారు ఎందుకు చేస్తున్నారు అంతనా? అక్కడంటూ ఒక డివిజన్లో ఉంటారు, మా పార్టీ కార్యకర్తలు ఉంటారు. ఈ విధంగా చెయ్యండి, ఈ విధంగా చందని చెప్పరా? నారాయణ చెప్పి గారు చెప్పేసినంత మాత్రం అయిపోతుందా? ప్రజల్ని నానా ఇబ్బంది పెట్టు, ఆఫీసుల చుట్టూ నానా హింసలు పెట్టి తిప్పిస్తున్నారు తప్పే కానీ ఇంకా పార్టీని కూడా ఈ విధంగా మేము ప్రభుత్వాన్ని జనాల్లోకి తీసుకుపోయి ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలను ఏ విధంగా చెప్పాలా, మేము ఏ విధంగా పోయి చెప్పాలా? ఈ మాట మేము అధిష్టానం తీసుకుపోతాం ఖచ్చితంగా. దీని గురించి మేము అన్ని దిగల్లా పోరాడతాం. ఈరోజు మా మా డివిజన్ ఇన్ఛార్జ్ వచ్చాడు, పాలూరు నాగేశ్వరరావు వచ్చాడు, మా కార్పొరేటర్ గారు ఉన్నారు. ఇంతమంది మేము ఉంటే మాకు ఇంటిమేషన్ లేకుండా మాకు చేయకుండా తాళాలు ఇచ్చేసి మీ పాటికి మీరు ఇది చేసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోతే ఇది ఎంతవరకు కరెక్టు? నేను అడిగేది నారాయణ గారిని అడుగుతున్నా ఈరోజు, ఇది ఎంతవరకు కరెక్టు? మేము నలభై ఏళ్ళు అండి, తొంభై ఐదు నుంచి పనిచేస్తున్నానండి తెలుగుదేశం పార్టీలో. ఈ రోజుకి నేను అట్టే ఉండా, ఎక్కడ జాన స్థలం తీసుకున్నది లేదు. అయినా సరే మా కోసం, మా జాతి కోసం మేము పాకులాడి ఈ వార్డులో అనేక కష్టాలు పడుతున్నారని చెప్పి నానా హింసలు పడి మేము కోర్టులకు పోయి మేము ఇది చేస్తే ఈరోజు తా ఏదో తాగి వచ్చాము, తాళాలు ఇచ్చేసామని అంటే ఎవరు ఇచ్చినట్టు అది? కార్యకర్తలు పెట్టుకోరా, కార్యకర్తలతో మాట్లాడరా, కార్యకర్తలు ఇచ్చేయరా? ఎంతవరకు ఇది చెప్పండి? ఇది అధికారులు చేసే నిర్లక్ష్యము. దీన్ని మటుకు మేము ఇది చేసేలేదు. ఇది అధిష్టానానికి మటుకు ఖచ్చితంగా తీసుకోపోతాము, ఇది ప్రభుత్వాన్ని తెలపుతాము. ఇది ఆటో మేము చేయాల్సిన బాధ్యత అంతా మీకు చెప్పి దీని మీద చేయకపోతే ఇంకెందుకండి మీ తెలుగుదేశం పార్టీలో? మాకు గుర్తింపు లేనప్పుడు, మాకు ఇవ్వాల్సిన ఇలువలు ఇలినప్పుడు మీకు ఎందుకు మీ తెలుగుదేశం పార్టీలో? చెప్పండి, అదేనే చెప్పండి. మీకేం సంబంధం లేదు, మీరేం చేయపోలేదు, మేమే చేసుకుంటా అన్నప్పుడు మమ్మల్ని ఎందుకు పంపన్నారు మీరు గ్రామాలలోకి? మమ్మల్ని ఎందుకు తిరగమన్నారు గ్రామాలలో? మీ మీ గిరిజనులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు పద్దెనిమిది వార్డులు తిరిగానండి, పద్దెనిమిది వార్డులు, ముప్పై ఆరు గ్రామాలు తిరిగానండి. ఎస్టీసెల్గా నేను అన్ని తిరిగి, బాబు గారు ఎన్ని చెప్పాడో అన్ని పథకాలు మీకు చెప్పామండి.
ఇన్ని చెప్పినా కూడా దాని మీద స్పందన లేకుండా ఎవరో వచ్చేసాము, తాళాలు ఇచ్చేసాం, మీరు వేసుకోండి, మీ బోండి అంటే ఎవరండి బాధ్యత? రేపు నీళ్ళు రాలేదంటే ఎవరిని అడుగుతాడండి? ఇక్కడ వాళ్ళని అడుగుతారా? మమ్మల్ని అడుగుతారండి. మేము ఏమి ప్రజల్లో పోయి చెప్పాలి? మేము ఏ విధంగా మేము చెందాలా? ఇంకా ఉంది, ఇంకా ఆరు బ్లాకులు ఇంకా కట్టాల్సినటువంటి మీరు నలభై ఎనిమిది మందికి ఇచ్చి చేతులు దుడుపుకున్నారు. మిగతా ఎనిమిది వందల మంది మా కాడ వచ్చి తంటాలు పడుతున్నారు. ఏమన్నా వాళ్ళకి వచ్చే మాకు రాలేదని మేము ఏం సమాధానం చెప్పాలా? ఎవరన్నా వచ్చారా మా కాడికి? మిగతా ఏదేమైనా కడుతున్నాం, ఇది చేస్తాం అని ఏమైనా మాకు వచ్చి చెప్పారా? చెప్పలా. మరి మేమేం చేయాలా? మేము ఎవరికి మొరపెట్టుకోవాలా? అందుకనే మా జాతీయ అధ్యక్షుడికి నారా లోకేష్కి కానివ్వండి, మా జాతీయ ప్రధాన కార్యదర్శి మన లోకేష్ బాబు గారికి కానివ్వండి, అట్నే మా జిల్లా ఇన్ఛార్జి అజీజ్ గారికి కానివ్వండి, అందరికీ మేము తెలుపుతామండి. ఈ విషయం మటుకు ఇంతటితో వదిలేదు లేదు. దయచేసి చెప్తున్నా, కుళ్ళి రాజకీయాలు మటుకు చెయ్యొద్దు. ఏదన్నా మా స్పష్టంగా చేయండి. ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు. మీరు నష్టపోతారు. అధికారులు ఒకవైపే చూస్తున్నారు, మీరు రెండో వైపు ప్రజలు ఆగ్రహం తట్టుకోలేరు. మీరు మేము చెప్తాం, ఇది మీరు ఆలోచించుకోండి దయచేసి. ఈ పద ఈ విన్నపం నేను ప్రజల ద్వారా, రెండో మీడియా ద్వారా అందరికీ తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాగేశ్వరరావు, నలభై ఒకటో డివిజన్ ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీ. ఈ అధికారులు ఇక్కడ టిడ్కో ఇళ్ళు కట్టారు. కట్టి కరెక్ట్గా పూర్తి కూడా కాలేదు. వాటర్ సరిగ్గా లేవు, ఏది ఫ్లోరింగ్ కానీ ఏమి కరెక్ట్ లేవు. కానీ అది ఎవరికి తెలియకుండా అకస్మాత్తుగా వచ్చి తాళాలు ఇచ్చేసడం జరిగింది. కొంతమందికి ఇంకా కట్టాల్సినవి ఉన్నాయి. అవి కూడా కట్టి అన్నీ కట్టి చేసి అందరికీ ఇచ్చి ఉంటే బాగుండేది. ఇప్పుడు అన్ఫినిషింగ్లో ఇచ్చేసి ఇప్పుడు ఆ కనీసం కార్యకర్తలకి, వార్డు ఇన్ఛార్జికి కానీ, వార్డు కార్పొరేటర్కి కానీ, ఆ ఎస్సీసీఎల్ నా నా ఎస్టీసీఎల్ నాయకుడు బాల పూల సుబ్రహ్మణ్యంకి కానీ ఎవరికి కానీ చెప్పకుండా ఈ నాయకులు ఈ డే ఈ డి వీళ్ళందరూ కలిసి గబగబా వచ్చి తాళాలు ఇచ్చేసి పోవడం ఎంతవరకు కరెక్ట్? అది అది కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి విలువ ఇవ్వమని మేము అడుగుతున్నాం. ఇంకేం అడగట్లే మేము. విలువ కావాలి మాకు.